త్వరలో అరుదైన suryagrahanam. ఈ రాసుల వారికి ఐశ్వర్య యోగం. ఈ సంవత్సరం తొలి suryagrahanam ఏప్రిల్ మాసంలో ఏర్పడింది. మళ్లీ ఇప్పుడు రెండో suryagrahanam అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడుతోంది. అయితే ఈసారి ఏర్పడనున్న suryagrahanam చాలా ప్రత్యేకంగా ఉంటుందని చెబుతున్నారు. ఈ సూర్యగ్రహణంలో సూర్యుడు రింగ్ ఆఫ్ ఫైర్ అంటే అగ్ని వలయం లాగా కనిపిస్తాడు. అక్టోబర్ రెండున suryagrahanam హిందూ క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ పదహారవ తేదీన సూర్యుడు తన రాశిని మార్చుకుని సింహరాశిని వీడి కన్య రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సూర్యుడు కన్యారాశిలో ఉన్నప్పుడే suryagrahanam ఏర్పడుతుంది. అక్టోబర్ రెండవ తేదీన suryagrahanam ఏర్పడుతుందని చెబుతున్నారు. అయితే అక్టోబర్ రెండవ తేదీ పితృపక్షానికి చివరి రోజు అయిన సర్వపితృ అమావాస్య కావడంతో ఈ రోజుకి చాలా ప్రత్యేకత ఉందని కూడా చెబుతున్నారు. suryagrahanam కారణంగా ధనవంతులు అయ్యే రాశులు అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడే suryagrahanam దక్షిణ అమెరికా అంటార్కిటికాలో సంభవిస్తుందని, అట్లాంటిక్ మహాసముద్రం, పసిఫిక్, ఉత్తర అమెరికాలో కూడా కనిపిస్తుందని, ఇది పాక్షిక గ్రహణం మాత్రమేనని చెబుతున్నారు. భారతదేశంలో ఈ suryagrahanam కనిపించబోదని కాబట్టి దీనికి సూతక కాలాన్ని పరిగణించరని చెబుతున్నారు. అయితే అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడే suryagrahanam కొన్ని రాసుల వారిని ధనవంతులను చేస్తుందని చెబుతున్నారు. మరి ఆ రాసులు ఏమిటో ప్రస్తుతం తెలుసుకుందాం. మేష రాశి అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడే suryagrahanam కారణంగా మేష రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో మేషరాశి వారు ఏ పని చేసినా సత్ఫలితాలను పొందుతారు. మేషరాశి జాతకుల కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. మేషరాశి జాతకులకు ఈ కాలం అదృష్టకాలంగా చెప్పవచ్చు. మిథున రాశి అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడే suryagrahanam కారణంగా మిథున రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. మిథున రాశి జాతకులు ఈ సమయంలో భారీ ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలను పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇది శుభ సమయం. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకునే వారికి ఇది సరైన సమయం. సింహరాశి సింహరాశి జాతకులకు అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడే suryagrahanam లబ్ధిని చేకూరుస్తుంది. సింహరాశి జాతకులు ఈ సమయంలో కుటుంబంతో సంతోషంగా జీవిస్తారు. నూతన గృహాలు, నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. జీవితంలో అన్ని ఆందోళనలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. క్రయ విక్రయాలలో లాభాలు ఉంటాయి. కన్యారాశి కన్యా రాశి జాతకులకు అక్టోబర్ రెండవ తేదీన ఏర్పడే suryagrahanam శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో కన్యరాశి జాతకులు ఆస్తులు, వ్యాపారాలు మొదలైన వాటిలో లాభాలను పొందుతారు. ఏ పని చేసినా ప్రయోజనకరంగా ఉంటుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. శుభవార్తలను వింటారు.
వర్తక వ్యాపారాలు చేసేవారికి, ఉద్యోగాలు చేసేవారికి ఇది సరైన సమయం. అధికారులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. అన్ని విధాలా ఇది లాభదాయకంగా ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.